హలో అండి అందరికీ. మన నోటికి ఏది రుచించనప్పుడు ఇలాంటి పచ్చడి ఒకటి చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పావు కిలో దొండకాయలు, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటోలు, కొంచెం కొత్తిమీర. వీటన్నింటినీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ముందుగా పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాము. అదే ప్యాన్లో దొండకాయలు వేసి అలాగే కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న టమాటాలను అదే ప్యాన్లో వేసి కొంచెం చింతపండు వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు టమాటాలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు వేసి టూ మినిట్స్ ఫ్రై చేసి స్టవ్ ఆపేసుకుందాము. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో దంచుకుంటే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దొండకాయ ముక్కలు వేసి ఒక పల్స్ తిప్పుకొని గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో చూడండి, మనం సేమ్ రోట్లో దంచితే ఎలా ఉంటుందో అలానే ఉంది. మీకు కావాలి అంటే పోపు వేసుకోండి, పోపు వేసుకోకుండా చాలా బాగుంటుందండి టేస్ట్.